పోలీసోళ్ళు అడ్డేసి బండ్లు పడితే ఖచ్చితంగా ఫైన్ కట్టేదాకా ఇడిచిపెట్టరు. సార్ సార్ పైసలు లేవు సార్, మళ్ళీ తాప కడతా సార్ అన్నా కూడా గా పిట్ట కథలు ఏం నడవవు. పైసలు లేకుంటే ఎవరన్నా అడిగి కట్టి బండి తీసుకపోరా బై అని చెప్తారు. ఇక ఎక్కువ మాట్లాడితే వాళ్ళకు అలవాటైన భాషలో చెప్తారు 100కి 90 మంది. ఇక తలకాయ కుదబెట్టైనా సరే పైసలు కట్టాల్సిందే. కానీ ఒక కాడ ఓ పోలీస్ అక్క రొటీన్కి భిన్నంగా ఏం చేసిందో చూడు పోరి.
చాలా మంది పోలీసు వాళ్ళు ఎట్లుంటారు, ఎవరిదన్నా బండి పట్టిరంటే ఎవరన్నా పొలిటికల్ పతారా ఉన్నోళ్ళు ఫోన్ చేస్తే ఇడిచిపెడతారు, లేదంటే ఫైన్ కడితేనే ఇడుస్తామంటారు. నడుము ఇట్లా మామూలు వాళ్ళు ఎంత దాంట్లో అయినా దయాదండం అని మొక్కినా కూడా అసలే ఇడిచిపెట్టారు. కానీ ఈ పోలీస్ మేడం మాత్రం ఫైన్ వేసి ఉల్టా పైసలు ఇచ్చి మరీ పట్టిన బండిని ఇడిచిపెట్టింది. కర్ణాటకలో ఉన్న బగల్కోట్ ఇలాకల్ నగర్ కాడ సెంటర్లో అడ్డేసి రూల్స్ తప్పినోళ్ళ బండ్లు పడుతున్నది మేడం. ఇంతలోనే ట్రిపుల్ రైడింగ్ చేసుకుంటూ వస్తున్న బండిని చూసి దబ్బున ఉరికిపోయి తాళం గుంజుకున్నది. ఇక బండి కాయిదాలు ఏవిరా, లైసెన్స్ ఏదిరా అని అడిగే వరకు ముగ్గురు తెల్లముఖం వేసిరు పోరగాళ్ళు. ట్రిపుల్ రైడింగు అందులో డ్రైవింగ్ లైసెన్స్ లేదని ఇక ఫైన్ రాసింది. ఇక చూడురి అందులోకి గులాబీ రంగు వేసుకున్న తమ్ముడిగా మస్తు ఏడవ పట్టిండు. ఎందుకు ఏడుస్తున్నావురా అంటే మా తాన పైసలు లేవు మేడం అని గొటగొట ఏడుస్తుంటే నిజమా పైసలు లేవా అని జేబులన్నీ ఉతికింది. ఇక ఆ జేబులు ఎంకులాడితే పైసలు దొరికినాయి. ఇవేందిరా అంటే మేడం అవి నా కాలేజ్ ఫీజు కట్టేటందుకు కొంటపోతున్న పైసలు మేడం, ఇప్పుడు అవి ఫైన్ కడితే తక్కువ పడతాయి మేడం అని ఆ పోరాడు ఇంకింత ఏడుపు పెంచే వరకు ఇక చూడురి, అరే అరే నీ పని సల్లగుండా ఏడవకరా నాయన, నీ పైసలేం మాకు వద్దు కానీ ఇగో ఫైన్ కట్టంగా తక్కువ పడుతున్నాయి అన్నావు కదా, ఇందా ఈ పైసలు ఉంచుకో అని ఆమె జేబులోకి వెళ్ళి పైసలు తీసి ఇచ్చింది ఇక పోరానికి.
ఇక్కడ బాస్ వచ్చిన
అప్పుడు తమ్ముడు ఏడుపు బంద్ చేసిండు. ఇప్పుడు సంతోషమేనా ఇక ఓ అని ఇడిచిపెట్టింది. ఇక పిల్లగాడు కళ్ళు తుడుచుకుంటా పోయిండు. మరి ట్రిపుల్ రైడింగ్లు అంటే అసలు ఓనే పోవద్దు. ఒకవేళ పోయినప్పుడు ముంగడ పోలీసు వాళ్ళు అడ్డేసిండ్రు అన్నది చూసి ఎనుకోడు దిగొద్దా తమ్మి, చెప్తారా గివన్నీ ఎవరన్నా? ఇంకోసారి అట్లా చేయకురి. కానీ ఎస్ఐ మేడం చూడురి, మీదికి కఠినంగా కనిపించిన మనసు ఎన్నపూసే ఉన్నది మేడంది.
ఇక్కడ బాస్ వచ్చిన.